ఉదయకాల వేకువ వాక్యం కొరకై యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము రెండవ వచనం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాట, ఇక్కడ రెండు రకాలైన మనుషులు కనబడుతున్నారు. ఒకటి జనాలు, ఒకటి నువ్వు. జనములు అంటే నీ చుట్టుపక్కలున్న ప్రజలు, నిన్ను ప్రేమించేవాళ్ళు, నిన్ను ద్వేషించేవాళ్ళు, నీకు సొంత వాళ్ళు, బయట వాళ్ళు. వీరందరితో నీవు ఎలా ఉన్నావు? అందుకని ఈ వచనాన్ని పీపుల్ వర్సెస్ you, జనములు నువ్వు అని రాస్తూ ఉన్నాడు. అందులోనూ ఈ వచనంలో మూడు విషయాలు కనపడుతున్నాయి. ఒకటి నీతి, రెండవది మహిమ, మూడవది కొత్త పేరు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో జనములు నీ నీతిని కనుగొనును అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు నిన్ను చెడ్డగా అనుకుంటున్నారో, ఎవరైతే ఇప్పుడు నిన్ను ఎంతో ద్వేషిస్తున్నారో, నీ మీద ఎన్నో నిందలు వేసి నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను దోషిగా చేస్తూ, నిన్ను అవమానపరుస్తూ, నీ సాక్ష్యాన్ని పోగొడుతూ ఎంతో బాధ పెడుతూ ఉన్నారో, ఇలాంటి జనాలు, ఇలాంటి ప్రజలే ఒకరోజు వస్తుంది, వారు నీ నీతిని అనగా నీ నిజాయితీని, నువ్వు తప్పు చేయలేదన్న సంగతిని, నీ మంచితనాన్ని వారు తెలుసుకొని వారు ఎంతగానో ఆశ్చర్యపోతారు. వారు పూర్తిగా అపార్థం చేసుకున్నామని పశ్చాత్తాపపడతారు. అంతేకాదు, ఇక్కడ జనములు మాత్రమే కాదు, అందులో రాజులు కూడా నీ మహిమను చూస్తారు. ఏంటి మహిమ? ఎవరికి మహిమ అంటే, ఎవరైతే ఈ కష్టాల గుండా వెళ్తున్నారో, శ్రమల గుండా వెళ్తున్నారో, శోధనల గుండా వెళ్తున్నారో, ఇలాంటి వారందరికీ దేవుడు ఒక దినాన ఒక మహిమను, గొప్ప ప్రత్యక్షతను ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అనగా ఆ ఘనతనిచ్చినప్పుడు మామూలు జనాలే కాదు, రాజులు కూడా నీ మహిమను చూస్తారు. అప్పుడు ఇప్పటి వరకు నువ్వు అబద్ధికుడు అని, నువ్వెంతో మరి రకరకాలైన నీకు విరోధమైన పేర్లు పెట్టి నిన్ను నిందించి నిన్ను రకరకాలుగా మాట్లాడిన వారు అందరూ సిగ్గుపడినట్లుగా దేవుడు ఒక కొత్త పేరు నీకు పెట్టేటట్లుగా, అందరూ ఆ పేరు ఎరిగేటట్లుగా దేవుడు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన నీ జీవితంలో నువ్వు మహిమను చూడాలి అంటే ఈ అవమానాల గుండా వెళ్తూనే ఉండాలి, ఈ కష్టాల గుండా వెళ్తూనే ఉండాలి. ఒక బాలు ఎంత వేగంగా ఒక గోడకు వెళ్ళిందో మరలా ఏమాత్రం తగ్గకుండా అదే వేగంతో ఎలాగైతే వెనుకకు వస్తుందో నీ పరిస్థితులు కూడా అంతే. నీకు ఎంత శ్రమ వస్తుందో ఒక దినాన దానికి మించిన దానంతటి ఆనందం నీకు వస్తుంది. ఎంత ఏడుస్తున్నావో అంతగా సంతోషించే రోజు వస్తుంది. ఎంతగా కృంగిపోతున్నావో అంతగా నిలబడే దినం వస్తుంది. ఎంతగా ఓడిపోతున్నావో అంతగా దేవుడు విజయం ఇచ్చే రోజు ఒకటి ఉంటుంది. గోడకు వెళ్ళిన బాలు, గోడకు కొట్టిన బాలు ఎప్పుడు గోడ దగ్గరే ఉండిపోదు, అది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ప్రియులారా, మరి ముందుకు వెళ్ళిన ఆ బాలు వెనక్కి వచ్చినట్లుగా శ్రమల గుండా వెళ్తున్న నీకు మరలా దేవుడు గొప్ప విడుదల ఇస్తాడు, గొప్ప నెమ్మదిస్తున్నాడు. ఈ పరిస్థితులు తట్టుకోలేకపోతున్నావేమో, మునుపెన్నడూ ఇలాంటి పరిస్థితులు లేవు, కానీ ఇప్పుడు ఈ పరిస్థితులను చూసి నువ్వు బాధపడుతున్నావేమో, దిగులు పడుతున్నావేమో. ఇవన్నీ కూడా అవసరమే. అవును, నిన్ను రకరకాలైన పేర్లతో పిలుస్తారు, నిన్నెన్నో రకరకాల అవమానాలతో మరి నిన్ను గురి చేస్తారు. అంతేకాదు, మనుషులు నీకున్న ఆ మంచి పేరును వదిలేసి నీకు రకరకాలైన చెడ్డ పేర్లు పెడతారు, రకరకాలైన పేర్లతో పిలిచి నిన్ను అవమానపరుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే, ఒక దినం వచ్చినప్పుడు దేవుడు నీకు కొత్త పేరు పెట్టినప్పుడు, అనగా నీకు ఇవ్వబోయే ఆ ప్రత్యక్షత, నీకు ఇవ్వబోయే ఆ మహిమ, ఆ విజయము తగిన ఆ కొత్త పేరు అనే అనుభవంలో, అంటే ఇప్పుడు ఉన్న కృంగుదల, ఇప్పుడు ఉన్న బాధ, వేదన అలాంటి పరిస్థితిలో ఉండవు నీవు, అలాంటి దీన స్థితిలో ఉండవు. దేవుడు ఉన్నత స్థితికి తీసుకొచ్చినప్పుడు ఆ పేరు చూసి ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. కాబట్టి బాధపడవద్దు, జనములు నీ నీతిని కనుగొంటారు. నూట నలభై ఐదవ కీర్తన ఏడవ వచనములో ఒక మాట ఉంటుంది, నీ నీతిని గూర్చి వారు గానము చేస్తారు. నిజమే, దేవుని నీతిని బట్టి ఎలాగైతే గానం చేస్తారో ఒక దినాన నీ నీతిని బట్టి కూడా వారు ప్రభువును స్తుతిస్తారు. అంతేకాదు, డెబ్బై రెండవ కీర్తన మొదటి వచనంలో రాజకుమారునికి నీ నీతి తెలియచేయము. నిజమే ప్రియ సహోదరుడా, సహోదరి, నీ నీతిని ప్రజలు కనుగొనే రోజు ఒకటి వస్తుంది. ఇప్పుడు నిన్ను వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని నిన్ను ఎన్నో రకాలుగా మరి ఆలోచన చేస్తూ, నిన్ను ఎంతగానో తక్కువ చేస్తూ, బాధపడుతూ, నీ గురించి విరోధమైన ఆలోచనలు చేస్తూ, చెయ్యని దానికే నిన్ను ఎంతగానో మరి శిక్షకు గురి చేస్తూ దోషిగా చూస్తున్నారేమో. బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఇవన్నీ దేవుడు మరి అందరినీ కాకుండా నిన్నే ఈ పరిస్థితి గుండా తీసుకెళ్తున్నాడంటే నీకు ఆ గొప్ప మహిమ ఇవ్వాలనే కోరిక.
చాలాసార్లు నువ్వు అనుకోవచ్చు, ఎందుకు ఈ శోధనలు నాకే వస్తున్నాయి, ఎందుకు ఈ బాధలు నాకే వస్తున్నాయి అంటే దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. తన కొరకు శ్రమపడే వాళ్ళు ఎవరో, తన కొరకు అవమానాలు భరించే వాళ్ళు ఎవరో దేవుడు చూస్తాడు. అలాంటప్పుడు నువ్వు కనపడ్డావు, నిన్ను ఎంచుకున్నాడు. ఎందుకు ఎంచుకున్నాడు అంటే నిన్ను బాధ పెట్టడానికి కాదు. సర్వకాలం ప్రభువు బాధ పెట్టడు, ఎల్లకాలం ప్రభువు నిన్ను ఇబ్బంది పెట్టడు. ఒక దినం వస్తుంది, వీటన్నిటికీ బదులు దేవుడు గొప్ప మహిమనిస్తాడు, గొప్ప సాక్ష్యాన్ని, గొప్ప భవిష్యత్తును నువ్వు పొందుతావు. ఇప్పుడున్న పరిస్థితిని చూసి ఏమాత్రం కూడా బాధపడవద్దు. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట నీ కొరకే. జనములు నీ నీతిని కనుగొంటారు, తప్పనిసరిగా ఆ నీతిని అందరూ చూస్తారు, రాజులందరూ నీ మహిమను చూస్తారు. యెహోవా నియమింపబోయే కొత్త పేరు నీకు పెట్టబడుతుంది. దాని కొరకే ఎదురు చూస్తూ ప్రభు కొరకు నమ్మకంగా ఉండు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలము ఈ మాటలు వింటున్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఏ వేదనలో, బాధలో, దిగుల్లో ఉన్నారో ప్రభు, మరి రాత్రి వాళ్ళకు వచ్చిన కష్టమేంటో నీకు తెలుసు, ఏ వేదనలో ఉన్నారో తెలుసు. ఈ ఉదయకాలం ప్రభువ వారు బయటికి వెళ్తుండగా సంతోషం, ఆనందం, నెమ్మది దయచేయండి. ప్రతి పరిస్థితులు అనుకూలపరచండి. భయము, దిగులు, వేదన కొట్టివేసి నెమ్మది దయచేయమని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఈ దినము వారి పనులు, ప్రయత్నాలు, ప్రయాణాలు అన్నీ సఫలం చేసి చేయి పట్టుకొని నడిపించి ధైర్యపరిచి గొప్ప విజయాన్ని దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.